IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
ఇటు ఇటు ఇటు.
అనకాపల్లిలో ట్రయేజింగ్ చేసిన తర్వాత 7 members, burns 10% and above 2% మిగతా వాళ్ళకి 24, 17. సో మిగతా వాళ్ళకి హెడ్ ఇంజూరీ. ఈ బ్లాస్ట్ వల్ల సిలికా అండ్ గ్లాస్ పీసెస్ బాగా ఒక బ్లాస్ట్ బాగా ఫోర్స్తో వచ్చినాయి సార్. దాంతో ఏంటంటే లాసరేషన్స్ కొన్ని.
17%, 24% burns, sir. And with already 15% injury, another 10%. Maybe
glasses కూడా.
10 years ఎప్పుడైతే ఉన్నాయో ఆ 10 years మన గ్లాసెస్ అది అవన్నీ రిమూవ్ చేస్తారు. బట్ ఈ గ్రాఫ్టింగ్ చేసి ఓన్లీ కంట్రాక్చర్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి otherwise will come back to the normal, but with the physiotherapy and and the facial structure.
3 members ఎక్కువ అయింది.
Yes, 124%, one 17%, one 50 plus percent, 57%.
24%,
So the only thing which happens is elder patients, sir. One person is having eye injury with the another person is having little clavicle fracture. Otherwise, everybody is safe.
5 members.
Circle in the back of the patient. Circle the back.
తమ్ముడు, నీ పేరేంటి? మహేష్. జ్ఞాపకం ఉందా నీకు ఎక్కడ జరిగిందని? జ్ఞాపకం లేదు. నువ్వేంగా పని చేస్తా ఉన్నావు? అదే లేదా ఏం చదువుకున్నావు? డిప్లొమా చేసావు. నీకైతే జ్ఞాపకం లేదు ఏం జరిగింది. మళ్ళీ హాస్పిటల్కి వచ్చే వరకు జ్ఞాపకం ఉందా? అది కూడా లేదా? అమ్మా, ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నా?
వచ్చినప్పుడు షాక్లో ఉన్నాడు సార్, ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయిపోయాడు. సెంట్రల్ లైన్ వేసి ట్రీట్మెంట్ ఇచ్చారు.
మెజారిటీ షాక్ ఉన్నాడు.
He was in shock, now he improve now.
ఉన్నాడు, అదే ధైర్యంగా ఎక్స్ప్లెయినింగ్ నాకేం తెలియదని, ఎట్లా జరిగిందో తెలియదు, కొద్ది కొద్దిగా అక్కడ గుర్తు చేస్తున్నాను.
ఇప్పుడు నార్మల్ అయిపోయాడు సార్.
Very good.
అలాగే మెయిన్గా ఫేషియల్ ఇంజరీస్ ఎక్కువ సార్, ఆ బ్లాస్ట్ వల్ల బర్న్స్.
Jagadeeswara Rao గారు సార్, 17% burns అయింది sir, 17% face and body.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.